మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి YSJagan ఎప్పటికప్పుడు నాయకులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాలలో పలు సూచనలు చేస్తున్నారు. మరోపక్క ప్రజా వ్యతిరేకత కలిగిన నాయకులను పక్కన పెట్టేసి కొత్త వారిని ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నారు. ఈ విషయానికి నడుస్తూ ఉండగానే నాయకులను పక్కన పెట్టకు ముందు నియోజకవర్గాలలో అభ్యర్థులు మార్పులు చేర్పులు చేయకముందు సదరు నేతలను జగన్ పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. ఇదే రకంగా నేడు మాజీ మంత్రి బాలినేని Srinivasa Reddy సీఎం జగన్ తో భేటీ కావడం జరిగింది. ఈ భేటీ అనంతరం బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న ఎన్నికలలో తాను Ongole నుంచే పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. ఇదే సమయంలో కొన్ని నియోజకవర్గాలకు వెళ్లి పరిశీలించాలని కూడా సీఎం జగన్ సూచించినట్లు తెలిపారు. గిద్దలూరులో Anna Rambabu పోటీ చేయకపోవటంతో ఆ స్థానంలో పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది రేపు తేలుతుంది. అభ్యర్థుల ఖరారు ప్రక్రియ రేపు పూర్తవుతుంది. అనంతరం సీఎం జగన్ పేర్లు ప్రకటిస్తారు అని బాలినేని Srinivasa Reddy వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.